అరవింద్ బర్త్డే పార్టీలో గౌతమ్ అయితే అక్కడ ఉన్న కేక్ని విసిరేసి అంతా చల్లా చెదురు చేసేస్తాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక మళ్ళీ అయితే ఏమండి ఏం చేస్తున్నారండి అని చెప్పి గౌతమ్తో అంటూ ఉంటుంది. అయినా సరే గౌతమ్ అక్కడ కేక్ మొత్తం జల్లేసి అక్కడ ఉన్నవన్నీ ఇలా విసిరేస్తూ ఉంటాడు. ఇక అరవింద్ ఏం చేస్తున్నావు గౌతమ్ అని చెప్పి అంటే అరవింద్ కాలర్ పట్టుకొని రే నీకు ఇలా కాదురా అని చెప్పి అరవింద్ చంప పగలగొడతాడు. ఇక అది విని అది చూసి అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అరవింద్ గౌతమ్తో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి గౌతమ్ నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? అసలు నేను నిన్ను జైల్లో పెట్టించాలి, అయినా సరే అలా మౌనంగా ఉన్నాను. అయినా నువ్వు ఎంత రెచ్చిపోతున్నావంటే దీని వెనక ఏదో కారణం ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. దానికి గౌతమ్ అయితే లేదు, నిన్ను నీ కుటుంబాన్ని ఎలాగైనా సరే నేను చంపేస్తానురా అని చెప్పి గౌతమ్ అరవింద్తో అంటూ ఉంటాడు. అది విన్న అరవింద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అరవింద్ విషయంలో గౌతమ్ అలా చేయడం చూసి వాళ్ళ ఇంట్లో వాళ్ళంతా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.